హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha vlogs U S A. ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆ వీడియోని మీతో కూడా షేర్ చేసేస్తాను. ఈరోజు బీచ్కి వెళ్ళాము. క్లైమేట్ చాలా బాగుంది. అరౌండ్ త్రీ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యాము. ఫోర్ ఓ క్లాక్కి అక్కడికి వెళ్ళాము అనమాట. వన్ అవర్ పట్టింది మాకు. మేము వెళ్ళిన బీచ్ పేరు వచ్చేసి సెల్వన్ బీచ్. మా వన్ అవర్ జర్నీని విత్ ఇన్ హాఫ్ మినిట్లో హై పాయింట్స్ని మీతో షేర్ చేస్తాను. చూసి ఎంజాయ్ చేసేసేయండి. లాంగ్ జర్నీస్ అంటే మీకు ఇష్టమా? మాకైతే చాలా ఇష్టం. నైట్ టైం జర్నీ అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. అలా కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాము. మా శ్రేయాంష్ బ్యాక్ సీట్లో కూర్చుని వ్యూ మొత్తం ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. బీచ్కి వెళ్ళే రూట్ అంతా కూడా చాలా బాగుందనమాట. సముద్రం నుంచి పాయలు రెండు విడిపోయి అటు ఇటు షాప్స్ కానీ అక్కడ ఫ్యాక్టరీస్ కానీ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొబైల్లో అంతా కనిపించట్లేదు అనిపిస్తుంది నాకు. బీచ్కి వెళ్ళే సరౌండింగ్స్లో ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ వరకు కూడా మొత్తం అన్ని ఇండస్ట్రీసే, చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్. రోడ్డు ఎంత వైడర్గా ఉంటే అన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి. స్పీడ్ లిమిట్ ఒక్కరూ పాటించరు. ఏ వచ్చేసాము సెల్వన్ బీచ్కి. వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంతో దూరం నడవనవసరం లేదు. కొంచెం సేపు ఇసుక దాటితే చాలు సముద్రం ఎదురుగా కనబడుతుంది. మీరు కూడా చూసి ఎదురుగాని రండి. నాకు బీచ్ చూపిస్తావా అనే డైలాగ్ ఉంటుంది కదా, వెనక నుంచి మ్యూజిక్ వస్తూ ఉంటుంది. బీచ్కి నిన్నే చూపిస్తాను అనే డైలాగు, ఆహా మన కోసమే రాసారేమో అనిపిస్తూ ఉంటాయి ఆ డైలాగ్స్ అన్నీ. మనకెలాగో కవితలు రావు, రాసిన కవితలను మన కోసమే రాశారని మనం ఫీల్ అయిపోవాలి. రియల్ లైఫ్ నుంచే కదా పాటలైనా కవితలైనా పుట్టుకొచ్చేవి. ఏమంటారు, నిజమేనా మరి? బీచ్ ఓవర్ వ్యూ చూపిస్తాను చూడండి. చాలా బాగుంది ఇక్కడంతా. పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా లాగా ఉంది. అక్కడ బెంచెస్ ఉన్నాయన్నమాట. బీచ్కి దగ్గరలోనే బెంచెస్ ఉన్నాయి. కూర్చుని మనం ఫుడ్ ఎంజాయ్ చేస్తూ అండ్ మొత్తం చూడొచ్చు అనమాట. చాలా అందంగా అనిపించింది నాకు. ఈ గ్రీన్ గ్రాస్ ఉంది కదా, దాన్ని దాటిన తర్వాత ఒక ముప్పై స్టెప్స్ వేశారనుకోండి, సముద్రపు నీళ్లు మన కాళ్ళని తాకుతాయి. ఎంత చల్లగా ఉన్నాయో నీళ్లు. మా శ్రేయాంష్ బీచ్లో ఉన్న ఇసుకతో ఆడడం స్టార్ట్ చేశాడు. పిచ్చుగోళ్ళు కడుతున్నాడు, క్యాజిల్స్ కడుతున్నాడు. చాలా బాగా అనిపించింది. ఇంకొక టూ త్రీ బీచెస్ చూసాం మేము. అక్కడున్న ఇసుక్కి ఈ ఇసుక్కి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. జలజల జారిపోతుంది. వెతికితే ఒక్క షెల్ కూడా కనిపించలేదు మాకు. ఫస్ట్ క్యాజిల్ చేశాడు. ఇది స్మైలీ అంట, స్మైలీ డ్రా చేశాడు. ఇంకా లవ్ సింబల్స్, ఇంకా ఎన్ని డ్రాయింగ్ వస్తే అన్ని డ్రాయింగ్స్ వేయడం స్టార్ట్ చేశాడు అనమాట.
బాగా స్నో పడింది అనుకోండి, అందరూ స్నో ఏంజిల్స్ అయిపోతారు కదా. మా వాడు బీచ్కి వచ్చాడు కదా, ఇప్పుడు శాండ్లో శాండ్ ఏంజిల్ అయ్యాడు ఇప్పుడు. Love you Shreyansh. నాకు ఎక్కువ శాండ్ కనిపించిన బీచ్కి వచ్చినా నేను కాలుతో ఇలా చుట్టూతో తిరుగుతాను అనమాట. చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి అలవాటు ఉందా? మా శ్రేయాంష్కి బీచ్ అంటే చాలా ఇష్టం. ఏవేవో చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఏం చేస్తాడా అని నేను వీడియోతో క్యాప్చర్ చేసుకోవడం, అమ్ము ఆ మెమరీస్ అన్నీ దాచుకోవడం నాకు ఇష్టం అనమాట. నేను ఇది చూసి ఫస్ట్ వావ్ అనుకున్నాను. వావ్ రాసాడు ఏంటా అనుకున్నాను. కాదు మమ్మీ అది మామ్ అని చెప్పి అన్నాడు. బాగా రాసాడే అనుకున్నాను.
అది వావ్ కాదు, అది my mom is wow.
ఎక్కడికన్నా బయటకు వచ్చామనుకోండి నన్ను బాగా ఐస్ చేస్తాడు. ఎందుకంటే త్వరగా వెళ్ళిపోదామని చెప్పి అనకుండా అనమాట. నాకు కూడా చాలా ఇష్టం, నేను కూడా ఎంజాయ్ చేస్తాను వాడు చేసే పనులన్నీ. బీచ్ని చూడగానే మనం చిన్నపిల్లలం అయిపోతాము. చిన్నప్పుడు ఏమేం చేసామా అని వెతుక్కుని గుర్తు తెచ్చుకుని అవన్నీ చేయాలనిపిస్తూ ఉంటుంది. మేము చిన్నప్పుడు బీచ్లో ఆడుకున్నది తక్కువే కానీ మాకు గోదావరితో అనుబంధం ఎక్కువ. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు పట్టిసీమ దగ్గర అనమాట. సో గోదావరిలోనే బాగా ఆడుకునేవాళ్ళము.
అక్కడ.
మంచినీళ్ళు కూడా గోదావరి నుంచే తెచ్చుకునేవాళ్ళం అనమాట. మార్నింగ్ లేవగానే బిందెలు పట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళము. స్నానం చేసి నీళ్లు తెచ్చుకునేవాళ్ళం అనమాట ఇంటికి. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజులా కానే కావు. అవునా కాదా? కమాన్, నేను చేసిన ఇప్పుడు కోటను చూపించేస్తాను. ఇది కాళ్ళతో కట్టే కోట అనమాట. కాళ్ళు పెట్టి దానిపైన ఇసుకంతా వేసేసి లోపల నుంచి ఒక స్వరంగంలా చేస్తాము. ఇంక చుట్టూతో మనకు కావాల్సిన డిజైన్ లాగా వేసుకోవడమే. ఇంకా సముద్రంలో దిగి ఫస్ట్ ఆడుకోవడానికి మా వాడి ప్రిపరేషన్స్ అన్నమాట. ఫస్ట్ అంటే సముద్రం దగ్గరికి వెళ్ళి నిలబడితే ఆ నీళ్ళు వచ్చి కాళ్ళకి తగలాలి, తర్వాత ఆ చల్లటి గాలంతా బాడీకి తగలాలంట. అప్పుడు అప్పుడు దిగుతాడంట. అండ్ బీచ్కి వచ్చినప్పుడు కంపల్సరీ బాల్స్ అయితే తెచ్చుకోండి. బాల్స్తో బాగా ఆడుకోవచ్చు ఇక్కడ. మా వాళ్ళైతే రెండు బాల్స్ తెచ్చారు. ఒక చిన్న బాల్ ఒకటిని, ఒకటి పెద్ద బాల్ ఒకటి తెచ్చారు. ఇంకా క్యాష్లు ఆడుతూ ఉన్నారు చాలాసేపు. వెయిట్లెస్ సాకర్ బాల్స్ ఉంటే ఈజీగా ఆడుకోవడానికి ఉంటాయి. అండ్ శాండ్లో డిగ్ చేసి ఆడుకోవడానికి చాలా ఎక్విప్మెంట్ ఉంటుంది. అవన్నీ తెచ్చుకుని ఇచ్చేసారంటే పిల్లలు శుభ్రంగా ఆడుకుంటారు. అసలు మనతో పని ఉండదు, ఆ ఇసుకలో ఆడుకోవడమే సరిపోద్ది. దీనికి మా శ్రేయాంశ్ పేరు పెట్టుకున్నాడు, వేవ్ జంపింగ్ అనమాట. వేవ్ వచ్చిన ప్రతిసారి ఆ వేవ్ పైనుంచి జంప్ చేయాలి. చాలా చల్లగా ఉన్నాయంట, చల్లటి గాలి, మా ఆయన వణికిపోతున్నారు ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి వేవ్ని స్ప్లాష్ చేయడం అనమాట, అంటే కాలుతో కొట్టడం అనమాట. చాలా పేర్లు చెప్పాడు, చాలా నాకు గుర్తే లేవు. పక్కనుంటే శ్రేయాంష్ని అడిగేదాన్ని. మీకు అక్కడ కనిపిస్తుంది కదా ర్యాంప్ అనమాట ఇది. ఆ చివరికి వెళ్ళేటప్పటికి ఎందుకో బ్రేక్ అయిపోయింది, దానికి అలో చేయట్లేదు. అండ్ ఈ వాటర్ అంతా కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. పిక్నిక్ టేబుల్స్ ఉన్నాయి, పెట్స్ని కూడా అలౌ చేస్తున్నారు. ఈవినింగ్ సన్సెట్ టైంలో మ్యారేజ్ చేసుకుంటున్నారు, అక్కడ అరేంజ్మెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయి.
ఇక్కడ మా వాళ్ళిద్దరూ ఏదో రాసేస్తున్నారు, చూద్దాం రండి. ట్రిపుల్ ఎస్ అంట, ఎస్ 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 అంటే మా ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అవుతాయి. సో మళ్ళీ అందుకే వాళ్ళు ఎస్తో రాస్తున్నారు, ట్రిపుల్ ఎస్ అని చెప్పి లవ్ సింబల్ డ్రా చేస్తున్నారు. ఇలా బీచ్లో పేర్లు రాస్తే చాలా బాగా అనిపిస్తాయి కదా, అందులోనూ కెరటాలు వచ్చి వెళ్ళే చోట రాస్తూ ఉంటే ఇంకా భలే ఉంటుంది. అది రాస్తూ ఉంటాము, కెరటం వచ్చి చెరిపేసుకుంటూ వెళ్ళిపోద్ది, మళ్ళీ రాయడం భలే ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. వాళ్ళు శాండ్లో వేశారు కదా లవ్ సింబల్, ఇప్పుడు మనం గాల్లో వేద్దామని చెప్పి నా చేయిస్తున్నాను. వచ్చినప్పటి నుంచి ట్రై చేస్తున్నాం, ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది లవ్ సింబల్ కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా అనిపిస్తుంది కదా లవ్ సింబల్. మేము తీసుకున్న కొన్ని లవ్ సింబల్ పిక్చర్స్ ఇప్పుడు యాడ్ చేస్తాను చూడండి. బీచ్కి వచ్చామంటే ఫుల్గా తినేసి రావాలి, తిన్నదంతా అరిగిపోద్ది బీచ్లో ఆడుకున్న దానికి. తెగ ఆకలేస్తూ ఉంటుంది, వాటర్లో ఆడితే బాగా ఆకలేస్తుంది, మీకు కూడా అనిపిస్తుందా? నేనైతే ఫుడ్ ఐటమ్స్ ఫుల్గా ప్యాక్ చేసుకుని వస్తాను. ఇది అన్ప్లాన్డే, బట్ నేను ఆ రోజు పులిహోర అండ్ సగ్గుబియ్యం పాయసం చేశాను, అవే తెచ్చుకున్నాము. దూరం నుంచి చూడడానికి కూడా బాగుంది. ఈ రాళ్లతో వేసిన వే అని దగ్గరగా చూడడానికి వచ్చాను, బట్ అదంతా క్లీన్గానే ఉంది, కానీ ఎక్కితే జారిపోతామేమో అని భయం వేసి ఇంకా స్టోన్స్ ఎక్కలేదు. అండ్ ఇదంతానేమో ఫిషింగ్ చేసుకోవడానికి అనమాట. చాలామంది ఫిషింగ్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఒక్కొక్క బీచ్లో అనుకోండి కార్ ఎక్కడో పార్క్ చేసుకుని చాలా దూరం నడుచుకుంటూ రావాలి. ఇక్కడ అయితే బీచ్కి దగ్గరలోనే మనం కార్ పార్క్ చేసుకోవచ్చు, మన థింగ్స్ అన్ని కార్లో పెట్టుకోవచ్చు, ఏ భయము ఉండదు. బీచ్లో అలా అలలు వచ్చి వెళ్తూ ఉంటాయి కదా, అక్కడ కాళ్ళని తాకుతూ వెళ్తూ ఉంటే అక్కడ నడవడం నాకు చాలా ఇష్టం అనమాట. సో చాలాసేపు నడిచాను. అండ్ ఇదొక బీచ్ యాక్టివిటీలా కూడా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు బాగా. ఇక్కడ శ్రేయాంష్ ఏం చేస్తున్నాడో చూపిస్తాను, కమాన్. అక్కడ ఒక ఎంప్టీ బాటిల్ కనిపించింది అనమాట. ఆ బాటిల్లోకి వాటర్ ఎలా పట్టాలా అని చూస్తున్నాడు. వేవ్ వచ్చే చోట ఇంకా పెడితే వాటర్ అన్నీ ఫిల్ అయిపోతుంది. అలా కాదు రివర్స్లో పెట్టి ఒకసారి చెక్ చేద్దాం అని చెప్పి చెప్పాను అనమాట. పెట్టేటప్పటికి ఆ వేవ్తో పాటు బాటిల్ అంతా ఎగిరిపోయింది. ఇంతకీ బాటిల్లో వాటర్ ఎందుకు ఫిల్ చేస్తున్నాడు అనుకుంటున్నాడు. అక్కడ ఒక కోట చేశాడు, ఆ కోట నిండా వాటర్ నింపాలంట. ఈ చిన్న బాటిల్తో ఎంతసేపు నింపుతాడు? ఇసుకలో నీళ్లు పోస్తే ఏమవుతుంది? అది ఎక్స్పెరిమెంట్ అనమాట ఇక్కడ. చేయండి, ఇసుకలో నీళ్లు పోస్తే ఏమవుతుంది? నీళ్లు వెళ్ళి తెచ్చేలోపు వాళ్ళ డాడీ ఆ కోటను రెండు ముక్కలు చేసేసారు. ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి ఇంకా. వాడు కనిపెట్టింది ఏంటంటే శాండ్ వాటర్ని పీల్చేసుకుంటున్నాయి అనమాట. అది ఒక కేక్ లాగా తయారైంది, అదే చూపిస్తున్నాడు చూడండి. వాటర్ పోసి అది కేక్ లాగా తీస్తున్నాడు. ఇంకా ఫుల్ బాటిల్ వాటర్ అందులో పోసేసామనుకోండి, ఆ వా ఆ శాండ్ మొత్తం కూడా శాండ్ బాల్ లాగా వస్తుంది అనమాట. ఆ క్లిప్ నా దగ్గర మిస్ అయింది, మొత్తం వీడియో షూట్ చేసాను అనుకున్నాను, ఎందుకో మిస్ అయింది. నెక్స్ట్ టైం మాత్రం మీకు చేసి చూపిస్తాను. మా ఆయన రకరకాల క్యాజిల్స్ చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. చిన్నప్పుడు చాలా రకరకాలు చేసేవాళ్ళంట, ఇప్పుడు ఏం సరిగా గుర్తులేవు. అందులో కొన్ని కొన్ని అయితే చేసి చూపించారు.
అంత దూరం బాటిల్లో తీసుకెళ్ళి వాటర్ని స్టోర్ చేయలేక ఇక్కడే ఒక చిన్న హోల్లా చేశాడనమాట. ఆ అల్లకి వాటర్ వచ్చి అందులో పడతాయి కదా, సో వాటర్ అలా ఫిల్ చేశానని హ్యాపీ ఫీల్ అయ్యాడు. బీచ్కి వచ్చినప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ సీనరీ ఏంటంటే ఈ కొంగలు మన చేతిలో ఏదైనా చూస్తే చాలు వచ్చేస్తాయన్నమాట. మనం ఫుడ్ పెడతామా లేదా అన్నట్టు, మనం పెట్టకపోయినా మన చేతిలోంచి లాక్కుని వెళ్ళిపోతాయి. కానీ ఇది ఒక బ్యూటిఫుల్ సీనరీ అనమాట. అక్కడ ఉన్న పిల్లలు అయితే తెగ భయపడ్డారు, వచ్చి పొడి చేస్తాయేమో అన్నంత కిందకు వచ్చేసాయి అన్నమాట. చూసారా, అవి అక్కడే తిరుగుతూ ఉన్నాయి అసలు. నేను ఎప్పుడొచ్చినా కానీ సముద్రంలో దిగి గేమ్స్ ఆడడము, స్నానం చేయడం అట్లాంటివి చేయను. వస్తాను, చూస్తాను, ఆ శాండ్లో ఆడుకుంటాను, అటు ఇటు తిరుగుతాను, కొన్ని సాంగ్స్ పాడుకుంటాను అండ్ అలా ఎంజాయ్ చేయడమే ఇష్టం. సో అందుకనే నేను వాటర్లోకి దిగను. చాలామంది నాలానే ఉంటారు అనుకుంటున్నాను. మీలో కూడా ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేసేసేయండి. ఇక్కడ మా శ్రేయాంష్ మడ్ బాత్ లాగా శాండ్ బాత్ చేయించుకుంటున్నాడు. ఆల్రెడీ సగం చేసేసాడు అనమాట. అది సరిగ్గా రాలేదని చెప్పి వాళ్ళ డాడీని పిలిపించుకుని మళ్ళీ మొత్తం నేను బాత్ చెయ్యాలి, శాండ్ బాత్ అని చెప్పి చేస్తున్నాడు. మోస్ట్లీ పిల్లలందరూ ఇలాంటి గేమ్సే ఆడుకుంటున్నారు అనమాట. ఈ శాండ్లో హోల్ తీసేసేయడం, అందులో పడుకోవడం, మట్టితో కప్పించేసుకోవడం అనమాట. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. మా వాళ్ళు బిజీగా ఏం చేస్తున్నారో తెలుసా? పక్కన వాళ్ళు క్యాజిల్ చేస్తుంటే వాళ్ళకన్నా పెద్ద క్యాజిల్ చేయాలంట, అది దానికోసం పోటీ పడుతున్నారు. కొంగులు బాగా దగ్గరకు వచ్చేసాయి. నేనైతే వీడియో తీసుకున్నాను, ఎంత భలే అనిపించింది అనమాట. మా శ్రేయాంష్ చేతిలో ఏదో ఉందనుకుని చెప్పి ఆ కొంగలన్నీ మా శ్రేయాంష్ దగ్గరకు వచ్చేసి వాడు భయపడి వాళ్ళ నాన్న వెనకాల దాక్కున్నాడు అనమాట. సో ఏం లేవని తెలిసి ఇంకా వెళ్ళిపోయాయి. లాస్ట్కి వాళ్ళు చేసిన క్యాజిల్, అది క్యాజిల్ అనకూడదండి, ఏదో గూడు కట్టారు మొత్తానికి, పెద్ద గూడు. అది శ్రేయాంష్ అయిపోయింది వాళ్ళ డాడీతో ఆడుకోవడం, ఇప్పుడు నాతో స్టార్ట్ చేశాడు అనమాట. ఇసుక తెచ్చేసి వేసేస్తున్నాడు వేయొద్దంటే చెప్పి. ఇంక నేను వాడితో ఆడితే ఇంకా బాగా ఎంజాయ్ చేశాడు అనమాట. విసుగేసుకుంటూ తెగ ఆడుకున్నాము. మా శ్రేయాంష్ మా హస్బెండ్ ఆడుకున్నా లేకపోతే ఏదైనా ఫన్నీ థింగ్స్ చేసినా నేనే వీడియో క్యాప్చర్ చేస్తాను అనమాట. ఆ బ్యూటిఫుల్ థింగ్స్ అన్నీ గుర్తుంటాయి అన్నట్టు. ఫస్ట్ టైం అనుకుంటా నేను మా శ్రేయాంష్ ఆడుకుంటుంటే మా హస్బెండ్ వీడియో తీయడం ఇదే. అందరింట్లోనూ సేమ్ ప్రాబ్లం అనుకుంటా కదా, మీరు అందరి మూమెంట్స్ని బ్యూటిఫుల్గా క్యాప్చర్ చేస్తారు, మీ మూమెంట్స్ అన్నీ మిస్ అయిపోతూ ఉంటాయి. మేము ముగ్గురం కలిపి ఒక యాక్టివిటీ లాగా ఏమైనా చేద్దాం అనుకున్నాం అనమాట. సో ఇట్లాగా మా హస్బెండ్ లవ్ సింబల్ డ్రా చేసిన తర్వాత నెక్స్ట్ నేను ఆ లవ్ సింబల్ మధ్యలో శ్రేయాంష్ డ్రా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇలా డ్రా చేసాము. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. పిక్చర్స్ కూడా తీసామన్నమాట, చాలా బాగుంది. అండ్ ఇన్స్టాలో ఫాలో అయ్యే వాళ్ళు అయితే ఆల్రెడీ నేను రీల్ అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోతే నా ఇన్స్టా ఐడి వచ్చేసి సుహిత వ్లాగ్స్ అనమాట. అక్కడికి వెళ్ళి ఫాలో అవ్వండి, డైలీ అప్డేట్స్ అన్నీ వచ్చేస్తాయి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you for your love.
Pictures are mandatory కదా, సో కొన్ని పిక్చర్స్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ ఉప్పు మూట గేమ్ ఆడుకుంటున్నారు. శ్రేయాన్ష్ ఉప్పు ఎక్కాడు వెనకాల, ఇంకా స్లోగా నడుచుకుంటూ రన్నింగ్ చేసుకుంటూ సీలోకి వెళ్ళాలన్నమాట. సో అది వాళ్ళు అనుకున్నది. బాగా ఎంజాయ్ చేశారు ఇద్దరు ఈ ఉప్పు మూట గేమ్ని. ఇంకా రన్నింగ్ రేస్ అని కూడా ప్లాన్ చేశారన్నమాట. అప్పటికే ఫైవ్ అయిపోయింది, చాలా చల్లటి గాలి వచ్చేస్తుంది, ఇంకా చలి ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంకా ఇక్కడితో గేమ్స్ అన్నీ స్టాప్ చేసేసుకున్నాము. బీచ్కి వచ్చినప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ మూమెంట్ని అస్సలు మిస్ అయిపోవద్దు, అదే సన్సెట్ అనమాట. సన్సెట్ అయినప్పుడు ఉంటుంది అసలు బీచ్, అదొక మంచి కలర్ఫుల్ వైబ్ అనమాట. చుట్టూతో ఆరెంజ్ కలర్ అంతా వచ్చేస్తుంది. ఇక్కడ వింటర్లో ఏంటంటే త్వరగా సన్సెట్ అయిపోతుంది. అరౌండ్ ఫైవ్ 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 లోపు మాకు సన్సెట్ అయిపోయిందనమాట. బ్యూటిఫుల్ మూమెంట్ క్యాప్చర్ చేయడానికి ఉన్నాను. డ్రెస్సెస్ చేంజ్ చేసుకుని స్టార్ట్ అయిపోయాము. వింటర్ కదా, త్వరగా సన్సెట్ అయిపోయింది. అప్పటికే ఏదో లెవెనో ట్వెల్వ్ అయినట్టుంది. శ్రేయాంశ్ వేడివేడిగా తింటారంటే ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నాము మెక్డీలో ఆగి. తిని కాసేపు బయలుదేరదామని చెప్పి పార్కింగ్లో ఉన్నాను అనమాట. ఏంటి చీకట్లో తింటున్నావు, లైట్ వేయమంటే లైట్ వేసి మాకు చూపిస్తున్నాడు ఏం తింటున్నాడు. దీంతో పాటు ఇంకా మనకి కుకీస్ దొరుకుతాయి అనమాట మెక్డీలో, అవి చాలా బాగుంటాయి, అవి కూడా తీసుకున్నాను. నేను పాయసం తెచ్చాను చెప్పాను కదా, సగ్గుబియ్యం పాయసం అనమాట మేము తెచ్చుకున్నది. అండ్ పులిహోర కూడా చేశాను, పులిహోర కూడా తెచ్చాను. బీచ్లో ఆడుకుని వచ్చిన తర్వాత బాగా ఆకలేస్తుంది. సో నేనైతే ఫుల్ ప్రిపేర్డ్గానే వస్తాను. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాము, అక్కడ యాపిల్ బనానాస్ ఇచ్చారు. బ్యాగ్లో పెట్టాను కదా, మాగిపోయినట్టు అయిపోయాయి.
నాకెందుకో బీచ్కి వెళ్ళొచ్చిన తర్వాత స్వీట్గా తినాలనిపిస్తూ ఉంటుంది. దానికి కూడా ఏదో రీజన్ చెప్తారు, ఆ రీజన్ తెలుసుంటే కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఎక్కువసేపు వాటర్లో ఆడడం వల్ల ఎనర్జీ డౌన్ అవుతుంది కదా, సో దాన్ని మళ్ళీ డెవలప్ చేయడానికి షుగర్ గ్లూకోజ్ లాగా మనం ఇస్తాం అనుకుంటా.
ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఒకసారి బీచ్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి. మళ్ళీ చిన్న పిల్లల్లా మారిపోయి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, bye bye. Don't forget to subscribe to our channel. Thank you.
ఇదంతా మేము వచ్చే దారిలో అన్ని ఫ్యాక్టరీస్ అని చెప్పాను కదా, అన్ని ఫ్యాక్టరీస్ లైట్స్ ఆన్ చేసి అసలు భలే బ్యూటిఫుల్గా ఉంది. కానీ నాకు క్యాప్చర్ చేయడానికి అస్సలు కుదరలేదన్నమాట. మొబైల్ ఫ్లాష్ లైట్ ఆన్ అయ్యి ఆ గ్లాస్ రిఫ్లెక్షన్కి అస్సలు కుదరలేదు.
Thank you for watching with lots of love.